ప్రజలందరికీ ఆటంకాలు తొలగించి అందరూ సంతోషంగా జీవించేలా గణనాథుడు దీవెనలు అందించాలని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రార్థించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని కోరారు. నల్గొండ పట్టణం పాతబస్తీలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రతిష్ఠించిన ఒకటవ నెంబర్ విగ్రహం వద్ద విగ్రహదాతగా నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి రమాదేవి దంపతులు గణనాథునికి తొలి పూజ నిర్వహించారు. ఆలయ అర్చకులు వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు శాస్త్రోక్తంగా వినాయకునికి అష్టోత్తర శతనామావళితో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి దంపతులచే పూజలు అర్చనలు చేయించారు. అనంతరం తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అందరూ ప్రశాంత వాతావరణంలో నవరాత్రి ఉత్సవాలను జరుపుకొని ఆనందోత్సాహాలతో నిమజ్జన ఉత్సవాలను జరుపుకోవాలని కోరారు. నల్గొండ పట్టణం పాతబస్తీలోని ఒకటో నెంబర్ విగ్రహం వద్ద ఎన్నో దశాబ్దాలుగా నిర్వహిస్తున్న నవరాత్రి ఉత్సవాలలో ప్రజలందరూ పాల్గొని గణనాథుని ఆశీస్సులు పొందాలని కోరారు. అందరూ సంతోషంగా జీవించేలా గణనాథుడు దీవెనలు అందించాలని ప్రార్థించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ జిల్లా ప్రజల విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో జీవించాలని, పుష్కలంగా పంటలు పండి రైతులు ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తూ జిల్లా ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. కులమతాలు రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ ఘనంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అని హిందూ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేలా గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాలని కోరారు. ఒకటో నెంబర్ విగ్రహం వద్ద గత ఏడాది పదమూడు లక్షల యాభై వేల రూపాయలకు వేలంపాటలో లడ్డూను దక్కించుకోవడం జరిగిందని, ఆనవాయితీ ప్రకారం ఆ డబ్బులను ఏడాదిలోపు చెల్లించాలని, ఇందుకు సంబంధించిన చెక్కును బుధవారం తొలి పూజ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారని తెలిపారు. ప్రాచీన దేవాలయమైన శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని అద్భుతంగా పునర్నిర్మిస్తున్నారని, ఆలయ పునర్నిర్మాణానికి ఈ డబ్బులు ఉపయోగపడాలని ఆకాంక్షించారు. ఈ పూజా కార్యక్రమాలలో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి, బైరగోని రాజయ్య, వీరల్లి చంద్రశేఖర్, బండారు ప్రసాద్, మద్ది ప్రసన్న ప్రసాద్, చీర పంకజ్ యాదవ్, అభిమన్యు శ్రీనివాస్, భువనగిరి దేవేందర్, కొండూరు సత్యనారాయణ, మారగోని గణేష్, రాజు, యుగంధర్ రెడ్డి, పల్లె రంజిత్ కుమార్, కారింగ్ నరేష్ గౌడ్, భాషపాక హరికృష్ణ, బొజ్జ వెంకన్న, కౌకూరి వీరాచారి, జంగయ్య, ఊట్కూరు సందీప్ రెడ్డి, పేర్ల అశోక్, వజ్జ శ్రీనివాస్, మిర్యాల స్వామి, వివేక్ రెడ్డి, మెండు చంద్రశేఖర్ రెడ్డి, రవిచంద్ర, రవీంద్రాచారి, రాపోలు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నల్గొండలో అత్యధిక ప్రాధాన్యత ప్రాధాన్యత చేకూరినటువంటి మరి నెంబర్ వన్ విగ్రహం దగ్గర మరి ఈరోజు పూజలు అందరి సమక్షంలో ఈరోజు మొదటి పూజ ఇక్కడ చేసుకోవడం జరిగింది. మరి ఆ గణనాథుడు ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మరి ఆటంకాలు తొలగించి అందరూ బాగుండే విధంగా మరి ఎలాంటి ఆటంకాలు రాకుండా మరి కాపాడాలని ఆ వినాయకుడిని, విఘ్నేశ్వరుని కోరుతూ, మరి అదేవిధంగా తొమ్మిది రోజులు నవరాత్రి పూజలు అందుకున్న తర్వాత మరి నిమజ్జన కార్యక్రమం కూడా భారీ ఎత్తున నల్గొండలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా కదిలి రావాలని, ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వినాయకుని దగ్గరకు వచ్చి ఏదో రకమైనటువంటి పూజలు చేసుకోవాలని, మరి అదేవిధంగా నిమజ్జన శోభయాత్రలో కూడా అందరూ కూడా పాల్గొని రాజకీయాలకు అతీతంగా మరి గత యాభై నలభై సంవత్సరాల నుంచి మరి ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ యొక్క మరి ఓల్డ్ సిటీ నెంబర్ వన్ విగ్రహ మరి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా కనుల పండుగగా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి విజయవంతం చేయాలని మరొకసారి కూడా నల్గొండ ప్రజల్ని కోరుతూ, రాజకీయ నాయకుల్ని కోరుతూ, మరి మరి ఆ వినాయకుడు అందరికీ మంచి చేసేలాగా ముందుండాలని మరొకసారి ఆ వినాయకుడిని కోరుకుంటూ మరి నల్గొండ జిల్లా అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదంతో నల్గొండ జిల్లా ప్రజల విఘ్నాలు తొలగాలని, సుఖ సంతోషాలతో ఆనందంగా అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి మన అన్నకు పెట్టే రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు హైదరాబాద్ తర్వాత నల్గొండ జిల్లాలో మన హిందూ బంధువులందరూ కూడా చాలా గొప్పగా జరుపుకునేటటువంటి పండగ ఈ యొక్క వినాయక చతుర్థి. మరి కుల మత రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా సంఘటితమై హిందూ సమాజాన్ని కాపాడుతూ హిందూ సాంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా మరి మనం కాపాడే విధంగా ఈ యొక్క పండుగలు మరి గొప్పగా జరుపుకోవాలని కోరుకుంటూ, నల్గొండలోని ఒకటో నెంబర్ విగ్రహం పాత బస్తీలో ఉన్నటువంటి విఘ్నేశ్వరుడికి పోయినసారి లడ్డు వేలం పాటలో పదమూడు లక్షల యాభై వేలకి పాడడం జరిగింది. ఏదైతే ఆనవాయితీ ఉన్నదో ఒక సంవత్సరం లోపు మనం పాడిన తర్వాత ఆ ఒక అమౌంట్ని ఈరోజు పూర్తిగా పదమూడు లక్షల యాభై వేల రూపాయలు మరి పెద్దల సమక్షంలో మరి గుడి కమిటీ సభ్యులకి అందజేయడం జరిగింది. మరి ఈ యొక్క ప్రాచీన దేవాలయం ఎంతో గొప్పగా నిర్మిస్తున్నటువంటి ఈ యొక్క దేవాలయానికి అది ఉపయోగపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థన. మరొకసారి ఐబీసీ నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై గణేశాయ నమః. ముందుగా ఐబీబీసీ ప్రేక్షకులకు, హిందూ బంధువులకు, నల్లగొండ పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లతోటి, కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో సమన్వయం చేస్తూ రెండు సార్లు పీసీ మీటింగ్ కూడా జరిగింది. నల్గొండ నగరంలో స్థాపన నుంచి నిమజ్జనం వరకు ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎక్కడెక్కడ ఎలాంటి సౌకర్యాలు లేమిగా ఉన్నాయి, అవన్నీ కూడా గుర్తిస్తూ కరెంట్ విషయంలో కానీ, తర్వాత కేబుల్ వైర్స్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ అన్ని వీటిలో విషయాలలో అధికారులతో చర్చించి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం. ఎవరైనా మండప నిర్వాహకుల దగ్గర ఎలాంటి అవస అసౌకర్యాలు ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే అధికారులతో మాట్లాడి అవన్నీ కూడా ఫిల్ఫిల్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నల్లగొండ భక్తజనులందరికీ కూడా నమస్కారాలు, వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క ఉత్సవాన్ని మనము నల్గొండలో ప్రశాంతంగా ఘనంగా జరుపుకోవాలని, ప్రజలందరూ సుఖశాంతులతోటి ఉండాలని, మనలో ఉన్నటువంటి ఎలాంటి రాజకీయ సామాజికంగా వర్గ భేదాలు లేకుండా ఈ పండుగను అధిక సమాధికోత్సవంతో జరుపుకోవాలని, అందరూ కూడా ఈ ఉత్సవంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అలజడులు లేకుండా మంచి శాంతియుతంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకొని నల్లగొండ పట్టణం యొక్క శాంతి భద్రతకు ఎలాంటి విఘాతం కలగకుండా కాపాడాలని అందరికీ మా యొక్క ఈ కమిటీ తరఫున ధన్యవాదాలు.
గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం బాలానగర్కి మించి కూడా ఈ యొక్క మొదటి గణపతి వద్ద లడ్డు వేలంపాట జరుగుతుంది. గత సంవత్సరం పదమూడు లక్షల యాభై వేలకు నాగం వర్షిత్ రెడ్డి గారు లడ్డు వేలంపాట తీసుకోవడం జరిగింది. వారు ఈ రోజుతోటి వారి పూర్తి అమౌంట్ కూడా చెల్లిన చెల్లించినందుకు వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలని కమిటీ తరఫున మేము ఆకాంక్షిస్తూ ఆ యొక్క దేవుని కృప వారికి ఉండాలని కోరుకుంటున్నాం.
గణేష్ చవితి సందర్భంగా నల్లగొండ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆబాల గోపాలాన్ని కదిలించేటటువంటి ఆ గణనాథుడు, తొలి పూజలు అందుకునేటటువంటి ఆ విఘ్నేశ్వరుడు మరి ప్రజలందరికీ కూడా విఘ్నాలు తొలగించి మరి ముందుకు తీసుకెళ్లాలని, వారికి ఆశీర్వదించాలి ఆశీర్వదించాలని చెప్పి, విఘ్నాలు తొలగించాలని చెప్పి మరి తొమ్మిది రోజుల పూజలను మరి మొత్తం హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున పూజన పాల్గొని మరి మరి పదవ తారీఖు జరిగేటటువంటి నిమజ్జనంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన యొక్క పండుగను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఆ విఘ్నేశ్వరుని మరొక్కసారి ఈ ప్రజలందరూ కూడా విఘ్నాలు తొలగించే విధంగా ఆశీర్వదించాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాను.